నమస్తే అందరికీ, శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారు. ఈరోజు ఈ వీడియోలో మీరు ఈ యొక్క పూరి దేవాలయం సిరీస్ లో సెకండ్ వీడియో తెలుసుకోబోతున్నారు అనమాట. ఈ వీడియోలో ఏం చెప్తున్నాను, ఏం తెలుసుకోబోతున్నాం అంటే పూరి దేవాలయం వెనక కథలేంటి, అలాగే ఆ దేవాలయం ఎవరు నిర్మించారు, ఎవరి ద్వారా వచ్చింది, స్వామివారి Vigraham గురించి మొత్తం విశేషాలు కూడా మనకి వీడియో తెలుసుకోబోతున్నాం అనమాట. తెలుసుకునే ముందు అసలు పూరి దేవాలయం అనేది మనకి ఎంతో ప్రాచీన దేవాలయం అనమాట. ఇది మనకి కృతయుగంలో ఉందని చెప్పేసి తెలుస్తుందండి. అలాగే రామాయణంలో మనకి ఉత్తరాఖండ్లోను, అలాగే భాగవతంలోని ద్వారస్కందంలో కూడా మనకి దీని గురించి చెప్పబడింది అనమాట, ఈ దేవాలయం గురించి. అండ్ ఆల్సో మనకి ఈ దేవాలయం అనేది ఎంతగానో చాలా పురాతన దేవాలయం కింద చెప్పబడతాం అనమాట. ఇది ఒక శంఖం ఆకారంలో దేవాలయం కనిపిస్తూ ఉంటుందండి. అసలు ఈ పూరి దేవాలయం ఎలా వచ్చింది అంటే మనకి ఇంద్రద్యుమ్న మహారాజు అనమాట. ఇంద్రద్యుమ్న మహారాజు చాలా గొప్ప రాజు అనమాట. ఆయనకి లేదంటూ ఏమీ లేదు. సో పిల్లలు, ఆస్తి, సంపద అన్నీ ఉన్నాయి. కానీ ఆయనకి ఎక్కడో చిన్న కోరిక ఉందన్నమాట, ఒక దేవాలయం కట్టాలి, అక్కడ స్వామివారి సాక్షాత్తు ఆ వైకుంఠ వాసుడిని అక్కడ ప్రతిష్ఠించాలని చెప్పేసి ఎంతగానో కోరుకునేవారు అనమాట అండి. ఆయన కోరిక మెచ్చి శ్రీమన్నారాయణ సాక్షాత్ ఆయన కల్లో కనిపించి, నేను నీలాచల పర్వతంలో నీలమాధవుడిగా కొలువై ఉన్నానని చెప్పేసి చెప్తారనమాట. సో ఆ కళ నెక్స్ట్ రోజు లేవగానే తన మంత్రులందరికీ చెప్పి విద్యాపతి అనే బ్రాహ్మణ్ణి మాత్రం ఈ నీలాచలానికి ఈ కొండ మీద పంపిస్తారనమాట. అక్కడ ఆ కొండని పరిపాలిస్తున్న కోయిదరు వచ్చేసి మనకి విశ్వవసు. సో విశ్వవసు ఆయన కోరిదరు అనమాట. దాన్ని ఎప్పుడు ఆయన అండర్లోనే మనకి ఈ దేవాలయం అంతా ఉంటుందన్నమాట. అంటే ఈ స్వామివారిని ఆయన ఒక్కరే చూస్తారనమాట. ఎలాగైతే మనకి ఈ యొక్క సినిమా వచ్చిందిగా మనకి రీసెంట్ గా కన్నప్ప సినిమాలో ఎలాగైతే ఆయన ఒక్కరే ఆ కన్నప్ప Vigraham చూస్తూ, అదే ఆ శివుడి Vigraham చూస్తూ ఉంటారో, ఇక్కడ అదే అనమాట అండి. ఈ నీలాచల పర్వతంలో సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడిని ఈ విశ్వవసు మాత్రం చూస్తూ ఉంటారనమాట. ఇంకా మూడో కంటికి ఆ Vigraham ఎవరికి తెలియదండి. సో ఈయన ఒక్కడే వెళ్ళి అర్చన చేసుకుంటూ వస్తూ ఉంటారనమాట. సో ఆ విశ్వవసు దగ్గరికి వెళ్తారు. విశ్వవసు కూతురు పేరు లలిత అనమాట అండి. ఆ లలితని ఈ యొక్క విద్యాపతి ప్రేమిస్తారనమాట. ప్రేమించి ఇద్దరు కూడా పెళ్లి చేసుకుంటారు. పెళ్ళైన తర్వాత విశ్వవసు అడుగుతారనమాట, అల్లుడు గారు మీకు ఏం వరం కావాలి కోరుకోండి అంటే, మీరు రోజు వెళ్ళి ఆ నీలాచల పర్వతం దగ్గర నన్ను తీసుకెళ్ళాలని చెప్పేసి అంటారనమాట. సో వెళ్ళి ఆయన అంటారు, మేము ఒప్పుకోను, ఎందుకంటే అది మనకి దేవరహస్యము, ఎవరు చూడకూడదని ఆయన ఎంతగానో చెప్తేసరికి ఈ యొక్క విశ్వవసుకి ఎంత చెప్పినా కూడా ఆయనకి అర్థం, ఆయన ఎంత చెప్పినా కూడా ఇంకా అర్థంగా విద్యాపతికి అర్థం కావట్లేదు అనమాట. విద్యాపతికి కోపం వచ్చేసి మీరు ఎందుకు చూపించట్లేదు, చూపించండి అని అడిగేసరికి చివరికి అల్లుడి మాట తప్పదు అని చెప్పేసి అనుకుని ఏం చేస్తారంటే కళ్ళ గంటలు కట్టి తీసుకెళ్తారనమాట. కళ్ళ గంటలు కట్టి తీసుకెళ్తూ ఉంటే ఈ విద్యాపతి చాలా గొప్ప తెలివైన వాడు అనమాట. ఆయన జోబులో ఒక ఆవాలు మూట పట్టుకుని వెళ్తూ ఉంటాడు అనమాట. కళ్ళ గంటలు కట్టేసరికి ఈ ఆవాలన్నీ కూడా అలా జల్లుకుంటూ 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 వెళ్తూ ఉండేసరికి ఆ ఒక మార్గం వచ్చేస్తుంది. అక్కడ స్వామివారి నీలాచల పర్వతంలో స్వామివారి నీలమాధవుడి కింద కొలువై ఉంటారనమాట. ఆ స్వామి ఎలా ఉన్నారంటే సాక్షాత్ మనకి వైకుంఠ స్వామి కిందకు వస్తే ఎలా ఉంటారో అంత అద్భుతంగా కనిపిస్తున్నారు అనమాట. శంఖ గదా పద్మహస్తాలతో, అలాగే పద్మమే లక్ష్మీదేవితో, లక్ష్మీదేవి కదులుతూ శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేషం విశ్వాధారం గణేశం మేఘవర్ణం శుభాంగం అనే విధంగా మనకి స్వామివారు కనిపిస్తున్నారు అనమాట అండి. ఎంతగానో స్తోత్రం చేసే విద్యాపతి, ఆ స్తోత్రానికి స్వామివారు ఎంతగానో ప్రీతి చెందారనమాట అండి. కానీ ఈ యొక్క విశ్వవసుకి ఎలా ఉంటుందంటే, ఈ విగ్రహాన్ని ఎవరు చూడకూడదు, నేను ఒక్కనే చూడాలి, నేను ఒక్కడిని దర్శించుకోవాలనే యొక్క దుర్బుద్ధి ఉంటుందన్నమాట. ఆ బుద్ధి స్వామివారికి నచ్చదు. సో వెంటనే ఈ విద్యాపతి ఏం చేస్తాడు, కొన్ని రోజులు పోయిన తర్వాత వెళ్ళి తన రాజ్యంలో ఉన్న ఆ యొక్క ఇంద్రద్యుమ్న మహారాజ్ చెప్తాడు అనమాట. ఇంద్రద్యుమ్న మహారాజ్ వచ్చేసి ఏమంటారు, ఇదంతా కూడా విశ్వవసు పరిపాలనలో ఉంటుందని చెప్పేసరికి ఇంద్రద్యుమ్న మహారాజ్ అంటాడు, విశ్వవసు ఎవడు, ఆఫ్టర్ ఆల్ కోయవాడు, తను నన్ను ఏం చేస్తాడని చెప్పేసి ఎంతగానో ఒక ర్యాష్ గా వెళ్తారనమాట. వెళ్ళేసరికి అక్కడ విశ్వవసు అంటాడు, నేను చూపించగాక చూపించను, ఇది అసలే ఒక్కరికి చూపించడం ఎక్కువ, మీ అంతా అందరికి చూపించడం చాలా కష్టం అని చెప్పేసరికి బెదిరించి భయపెట్టి తీసుకెళ్తారనమాట. అక్కడ తీసుకెళ్లి మొత్తం స్వామివారిని చూసాక అక్కడ స్వామివారు కనిపించారు. మొత్తం అంతా ఆయన అంతర్ధానం అయిపోతారనమాట. స్వామివారు ఎంతగానో బాధపడతాడు, విశ్వవసు ఎంతగానో బాధపడతాడు. అలాగే ఈ యొక్క ఇంద్రద్యుమ్న మహారాజు కూడా చాలా బాధపడతాడు అనమాట. ఆయన బాధకి ఏం చేస్తారు, విశ్వవసుని తీసుకెళ్లి బంధిస్తారు. విశ్వవసు దీన్ని ఏదో మంత్రం చేసి ఉంటాడు, మాయం చేసి ఉంటాడు, విశ్వవసుని బంధిస్తాడు అనమాట. ఇంద్రద్యుమ్న మహారాజు ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. కానీ ఆయన కల్లోకి స్వామివారు కనిపించి మళ్ళీ స్వామివారు కనిపిస్తారనమాట. ఈ యొక్క విశ్వవసు ఈయన్ని బంధించేశారు కదా, సో ఆ తర్వాత ఈ ఇంద్రద్యుమ్న మహారాజుకి స్వామివారి కల్లో కనిపిస్తారు. ఏంటి నువ్వు నా భక్తుని బంధించావని స్వామివారు ఎంతగా అడుగుతారనమాట. సో మొత్తం అంతా తెలుసుకుని ఈ విశ్వవసుకి యొక్క పశ్చాత్తాపం చెందిన తర్వాత విశ్వవసుని స్వామివారు కరుణించి అతను ఇంద్రద్యుమ్న మహారాజు కల్లో కనిపించి ఇంద్రద్యుమ్న మహారాజు ఏం చేస్తాడంటే, స్వామి నాకు నీ Vigraham ఎలాగైనా కావాలి, నిన్ను ప్రతిష్ఠించాలని ఎంతగానో కోరుకుంటాడు అనమాట. అప్పుడు అంటారు స్వామివారు మనకి బంకి మహాన్ అనే ఒక పర్వతం అంటే అదొక చక్రతీర్థం అనమాట. ఆ చక్రతీర్థం దగ్గర ఒక పెద్ద పెద్ద చెక్కలు వస్తూ ఒక చెక్క వస్తుంది. ఆ చెక్కని తీసుకుని దాంతో నీవు నా విగ్రహాలన్నీ కూడా నిర్మించమని చెప్తారనమాట. ఎక్కడ మనకి ఏ దేవాలయంలో కూడా చెక్కతో Vigraham చేయడం అనేది జరగదు అనమాట అండి. సో చెక్కతో చేసే దేవాలయం ఫస్ట్ మనకు వచ్చేసి మనకి పూరి అనమాట. విగ్రహాలు చెక్కతో చేయడం అనేది కూడా మనకి పూరిలో జరుగుతుంది అనమాట అండి. సో ఆ చెక్కని తీసుకొచ్చి ఎలాగైనా దీంతో Vigraham చేద్దాం అనుకున్నాను అనమాట. కానీ ఎంతమంది కదిపినా కూడా ఆ చెక్క కదలట్లేదు. సో దీనికి ఇలా కాదని చెప్పేసి స్వామివారిని కోరుకుంటే స్వామివారు ఆకాశవాణి రూపంలో వినిపిస్తారనమాట. దీన్ని ఈ యొక్క విశ్వవసు చేత మీరు కనుక తోపిస్తే ఆ చెక్క కదులుతుందని చెప్పేసి అనేసరికి వెంటనే విశ్వవసుని పిలిచి ఆ చెక్కని తీసుకొని ఇక గుండిచా ధామకి వస్తారనమాట. ఈ గుండిచా అనేది ఎవరు మనకంటే ఇంద్రద్యుమ్న మహారాజు యొక్క భార్య అనమాట. ఆమె చాలా పతివ్రత అండి. సో ఇలా ఇద్దరికి వచ్చేసి అక్కడికి వస్తారనమాట. అక్కడికి వచ్చేసరికి ఈ చెక్కతో దేవాలయంలో ఉన్న స్వామివారిని ఎలా నిర్మించాలి, సాక్షాత్తు శ్రీమన్నారాయణ ఎలా నిర్మించాలని ఎంతగానో ఎంతో మంది శిల్పులు తీసుకొస్తారు, ఎంతమంది శిల్పులను పిలిపిస్తారు. వాళ్ళెవ్వరు కూడా మనకి ఈ యొక్క చెక్క మీద చెక్కడం రాదనమాట. అంటే అవి వేసేసరికి సుత్తు ఊడిపోవడము, ఉలు ఊడిపోవడము అలా ఏదో జరుగుతుందన్నమాట. అప్పుడు ఈయన ఎలా కాదని చెప్పేసి ఎంతగానో మళ్ళీ స్వామివారిని కోరుకుంటే సాక్షాత్తు మనకి దేవతల ఒక శిల్పైన ఆ విశ్వకర్మ చేత ఈ యొక్క శిల్పాలను నిర్మించడం జరుగుతుంది అనమాట. విశ్వకర్మ వచ్చి మనకి ఆ ఒక దేవాలయంలో ఇప్పుడు దేవాలయంలో విగ్రహాలన్నీ కూడా చెక్కడం జరుగుతుంది అనమాట అండి. ఆ విగ్రహాలన్నీ కూడా మనకి 21 రోజుల పాటు గదిలో విశ్వకర్మ వెళ్ళి గదిలో 21 డేస్ ఆయన లోపల నుండి తలుపేసేసుకుని ఈ దేవాలయాలు చెక్కడం జరుగుతుంది అనమాట. ఆయన ముందే చెప్తారు, 21 డేస్ అవ్వకుండా కానీ తలుపు తీస్తే నేను వెళ్ళిపోతాను, ఇది ఇవన్నీ కూడా ఎలాగే ఉండిపోతాయని చెప్తారనమాట. సో 21 డేస్ అవ్వకుండా వీళ్ళు ఏం చేస్తారు అంటే లోపల సౌండ్ వస్తూ ఉంటుంది కదా, ఒక రోజు ఏమైనా సౌండ్ అంతా ఆగిపోయింది అనమాట. ఈ గుండీచా ఆవిడికి చాలా బాధ వేసింది, ఏంటి ఆయన చనిపోయి ఉంటారేమో, మనకి తిండి నీరు ఏం పెట్టలేదు, చనిపోయి ఉంటారేమో అని అనుకుని తలుపు తీసేస్తుంది. తీసేసరికి ఆ విగ్రహాలన్నీ కూడా అక్కడ సగంలోనే ఆగిపోతాయి. అలాగే ఆయన అంతర్ధానం అయిపోతారనమాట. ఇదేంటి ఇలా సగం విగ్రహాలు అయిపోయి ఎంతగానో బాధపడతారు. ఆ తర్వాత ఏమైంది, అసలు ఆ కథ అంతా ఏంటి, ఆ విగ్రహాలు అలా ఎందుకు అయిపోయాయి, అండ్ స్వామివారికి చేతులు కాళ్ళు అవేమి ఉండవండి, ఇక్కడ వరకే చేతులు ఉంటాయి, కళ్ళు పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి. ఆయన జగన్నాథుడిగా ఆ ఒక కళ్ళు ఎందుకంత పెద్దగా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకి నెక్స్ట్ వీడియోలో తెలుసుకోబోతాం అనమాట అండి. సో అండ్ ఆల్సో ఈ పూరి సిరీస్ లోనే మీకు ఇంకా విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. స్వామివారి గుండె గురించి, అలాగే లక్ష్మీదేవి గురించి, ఇవన్నీ కూడా మనకి ఈ పూరి సిరీస్ లోనే రాబోతున్నాయి అనమాట. సో మీరు లేట్ చేయకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మొత్తం మీకు క్లియర్ గా పూరి సిరీస్ అంతా కూడా మీకు వచ్చేస్తుందండి. సో ఈ యొక్క సిరీస్ లోనే మీకు ఈ డిస్క్రిప్షన్ లో నేను ఏం చేస్తానంటే నేను చెప్పిన ప్రతి ఒక్క క్యారెక్టర్ లిస్ట్ మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. డిస్క్రిప్షన్ చెక్ చేసుకోండి, నేను చెప్పిన ప్రతి క్యారెక్టర్ లిస్ట్ మీకు గురించి డిస్క్రిప్షన్ లో ఉంటుంది అనమాట. అంటే విద్యాపతి, అలాగే విశ్వవసు, ఇంద్రద్యుమ్న మహారాజు, గుండీచ, వీళ్ళందరూ కూడా మనకి ఈ క్యారెక్టర్స్ అన్ని కూడా మీకు కింద డిస్ప్లే చేస్తాను, డిస్క్రిప్షన్ లో ఇస్తాను. సో అక్కడ చెక్ చేసుకోండి. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్ లో అడగండి, నేను క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. సో నాకు కొంచెం కోల్డ్ ఉంది, సో ప్లీజ్ నా వాయిస్ ఇగ్నోర్ చేసేయండి. నెక్స్ట్ వీక్ నుంచి మంచిగా మీకు రికవర్ అయ్యి మీకు వస్తాను. సో హెల్త్ బాగాలేదు కాబట్టి వాయిస్ ఎలా ఉంది, సో ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. Thank you so much watching entire video. శ్రీమాత్రే నమః, జై శ్రీరామ్. సో కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోతే ఏమనుకోకండి, అని చెప్తా కొంచెం ఆయాసంగా కోల్డ్గా ఉంది, సో ఫాస్ట్గా వెళ్ళిపోతుందంటే ఏమనుకోకండి. సో నెక్స్ట్ వీక్ నుంచి మీకు క్లారిటీగా మామూలుగా ఎలా వస్తానో అలా వచ్చేస్తాను అనమాట. Thank you so much watching entire video. శ్రీమాత్రే నమః, జై శ్రీరామ్. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.